నా వైసీపీ సోదరమణుల్ని నిజంగా ప్రతి ఒక్క సందర్భంలో అభినందించాలి. వాళ్ళ పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ తెలుసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు కదలాలి. ఉదాహరణకి అసెంబ్లీలో వరుదు కళ్యాణి గారు ఆమె మాట్లాడే విధానం చూసి, ఆమె ప్రశ్నించే విధానం చూసి పూర్తిగా ప్రభుత్వాన్ని ప్రతి అంశంలో క్షుణ్ణంగా క్వశ్చన్ చేసేదాన్ని ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి. ఏ ఒక్కరిని రెచ్చగొట్టే ప్రసంగాలు చేయట్లే, సైకో డీకో అది ఇది అని చెప్పి ఎటువంటి దుర్భాషలాడే విధంగా ఆమె ప్రవర్తించట్లే. హుందాతనంగా పద్ధతిగా క్వశ్చన్ చేసే విధానం ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. తర్వాత మనకందరికి బాగా గుర్తు, ఆరుగురు చనిపోతే తిరుపతి తిరుమల ఘటనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి స్థానిక తిరుపతి మహిళా నేత, ఒక ఆ మహిళా నేత పార్టీ అధ్యక్షుడు హోదాలో ఒక అతను మాట్లాడుతూ ఉంటుంటే ఆయన్ని ధైర్యంగా వెళ్ళి క్వశ్చన్ చేసి ఏమైంది చెప్పు ఐదు అని చెప్పి ధైర్యంగా అడిగింది చూడండి. అటువంటి వాళ్ళని బాగా స్ఫూర్తిగా తీసుకోవాలి, అదే ధైర్యాన్ని. తర్వాత నిన్న మొన్న చూసాం త్రిపురాంతం ఎన్నికల్లో మాలపాటి సృజన అని చెప్పి ఆమె చేసినటువంటి పోరాటం కూడా అంతే. ఎన్ని అడ్డంకులు అవరోధాలు ఎదురొచ్చినా ఆఖరికి ఆ పోలింగ్ రూమ్లో ఇబ్బంది పడే వాతావరణం చేసినా ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసింది. ఇప్పుడు ఇంకొక కథ ఇంకొక కథ పుల్లల చెరువులో భర్త విద్యుత్ సంస్థలో కాంట్రాక్ట్ ఉద్యోగి, ఆయన వాచ్మెన్ ఆ విద్యుత్ సంస్థ దానికి. భర్త పూర్తి స్థాయిలో అమ్మా నువ్వు వైసీపీకి కాకుండా టీడీపీ కోటి, వైసీపీ కోటేస్తే నా ఉద్యోగం పోద్ది అని చెప్పి పుల్లల చెరువులో వైస్ ఎంపీపీ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు స్థానికంగా ఎంపీటీసీ వాళ్ళ భర్త అడిగాడు, ఆ వాచ్మెన్గా పనిచేసే అతను. ఆమె సైలెంట్గా ఉంది, సరే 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 అని. పూర్తిగా తెలుగుదేశం పార్టీ నాయకులు బెదిరించారు, నీ భర్త ఉద్యోగం పోద్ది, నీ జీవితం ఇబ్బంది పడిద్ది అయ్యిదని చెప్పినా కూడా, అయినా కూడా ఆమె సైలెంట్గా ఉంది, ఎక్కడ ఏం మాట్లాడకుండా పోలింగ్ రూమ్లోకి వెళ్ళింది. ఆమె టీడీపీ కోటేస్తుందని అందరూ అనుకున్నారు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోటేసింది. నాగేంద్రమ్మ ఆమె పేరు నాగేంద్రం. ఒకసారి చూడండి ఆ వీడియో కూడా నేను చూపిస్తాను.
పుల్లల చెరువు మండల పరిషత్తులో నిన్న వైస్ ఎంపీపీ ఎన్నిక జరిగింది. అయితే ఈ ఎన్నికలో టీడీపీ నేతలు వైసీపీ ఎంపీటీసీ నాగేంద్రమ్మ భర్త పోలయ్య మధ్య చిచ్చుపెట్టారు. పుల్లల చెరువు మండలంలో వైసీపీ ఎంపీటీసీగా ఉన్నారు నాగేంద్రమ్మ. అయితే భర్త పోలయ్య ముటుకుల గ్రామంలో విద్యుత్ సబ్ స్టేషన్ లో కాంట్రాక్ట్ పద్ధతిలో వాచ్మెన్ గా విధులు నిర్వహిస్తున్నారు. నాగేంద్రమ్మ వైసీపీకి ఓటేస్తే ఉద్యోగంలోంచి తీసేస్తామంటూ టీడీపీ నేతలు తనని బెదిరించినట్లు పోలయ్య చెప్తున్నాడు. దీంతో వైసీపీకి కాకుండా టీడీపీకి ఓటు వేయాలని భార్యను కోరాడు. కానీ నాగేంద్రమ్మ వైసీపీకి ఓటేసింది. అయితే భర్త ఏమైనా అంటాడేమోనని భయంతో నాగేంద్రమ్మ పుట్టింటికి వెళ్లిపోయింది. నాగేంద్రమ్మ వైసీపీకి ఓటు వేయడంతో తన ఉద్యోగంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు పోలయ్య. అయితే వైసీపీ నేతలు పోలయ్యతో మాట్లాడి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానని హామీనిచ్చారు.
విన్నారా? ఆ భర్తతో మళ్ళీ ఇబ్బంది పడతాడేమో, భర్త ఏమన్నా అంటాడేమో అని చెప్పి భయపడి పుట్టింటికి వెళ్ళిపోయింది ఓటేసి అట్నుంచి అటే. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వెళ్ళి ఆమెకు ధైర్యం చెప్పి, అమ్మ మీకు మేము అండగా ఉంటాం, ఇబ్బంది ఏం లేదు ఐదు అని చెప్పి వాళ్ళ భర్తతో మాట్లాడి పూర్తి స్థాయిలో ఇబ్బంది లేకుండా చేశారు. అంటే భర్త చెప్పినా కూడా వినలేదు, న్యాయం వైపు నిలబడింది. ఆమె పూర్తి స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం ఏంటో చూపించింది, జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రేమ అంటే ఏంటో చూపించింది. ఇప్పుడు చెప్పే ప్రతి మాట కూడా నిజంగా మనసులో నుంచి వస్తుంది. ఒక మహిళలు చేసే పోరాటం మనందరికి స్ఫూర్తి. రేపు ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి మనం రాబోతున్నాం, ఖచ్చితంగా ఇది జరుగుద్ది అంతే. ఎందుకంటే because ప్రతి ఇంటి నుంచి మహిళలే నడుం బిగించి మరి పోరాటానికి సిద్ధంగా ఉన్నారు, ఎవరేమనుకున్నా. ఎందుకంటే వీళ్ళు ఏం చేయట్లే. ఆల్రెడీ గ్రామాల్లో మహిళలు ఇంటికి వస్తే టీడీపీ నాయకులు క్వశ్చన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎంత బలంగా క్వశ్చన్ చేయడానికంటే ఏది ఏం చేసావు, వీళ్ళేమో మాటలు చెబుతూ ఉంటారు. ఇంటింటికి work work from home survey ఇదంట. ఆ work from home survey data ఎందుకు తీసుకుంటున్నారు? ఇంతకుముందు వాలంటీర్ తీసుకుంటే ఏమన్నారు, ఇప్పుడు ఎందుకు డేటా తీసుకుంటున్నారు మీరు? ఏది ఇంట్లో కూర్చొని పని చేసుకునే హౌస్ వైఫ్ దగ్గర నుంచి పొలం పని చేసుకునే వాళ్ళకి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అంట. అది ఏంది మరి? ఈ డేటా అంతా ఎందుకు చేస్తున్నారు మీరు? మహిళలు పూర్తి స్థాయిలో గట్టిగా నిలబడుతున్నారు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా నించోబోతుంది వంద కొంత శాతం. ఇంకా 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 సిద్ధంగా ఉన్నారు మహిళలు బయటకు వచ్చి పూర్తి స్థాయిలో పోరాటం చేయడానికి. ఏ ఒక్కరిని దుర్భాషలాడరు, ధైర్యంగా నిలబడతారు, ఎవరిని బెదిరించే వ్యాఖ్యలు చేయరు, పూర్తి స్థాయిలో న్యాయం వైపు నిలబడటానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.